ప్రముఖ క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఆ ఆలయాలకు సంబంధించిన ఫోటోలు అమ్ముతుంటారు. ఇలా ఆ ఫోటో రూపంలో తప్ప ఆలయాన్ని ఉన్నదున్నట్టుగా చిట్టి నమూనాలతో మినియేచర్ మోడల్గా మార్చి విక్రయించే ఆనవాయితీ మన దగ్గర లేదు. నవరాత్రి బొమ్మల కొలువుకు ప్లాస్టిక్తోనో చెక్కతోనో చేసిన కొన్ని చోట్ల అమ్ముతుంటారు. కానీ అవి కళాత్మకంగా ఉండవు. ఆలయంలోని ప్రతి గోపురము గోపురము ఆ గోపురంలోని శిల్పాలు, ఆ శిల్పాల్లోని నగలు, పూలు అన్నీ యథాతథంగా వచ్చేంత డీటైలింగ్ వాటిల్లో ఉండదు. ఏదో ఒక మూసలో పోసి తీసినట్టు ముద్దగా అనిపిస్తుంటాయి అంతే. తిరుమల, తిరువణ్ణామలై, మధుర మీనాక్షి గుడి వంటి ఆలయాల్లో ఆయా ఆలయ నిర్వహణా సంస్థలే ఇలాంటి నమూనాలను ప్రత్యేకంగా శిల్పుల చేత చేయించి ప్రదర్శిస్తున్నాయి. కానీ అవి ఎక్కడా అమ్మకానికి దొరకవు. ఆ సంస్థలు చేసినట్టు ఏ శిల్పి చేతో ఓ చిట్టి నమూనాని తయారు చేయించి ఇంట్లో అలంకరించుకోవడం సామాన్యులకు సాధ్యమయ్యేది కాదు మొన్నటిదాకా. ఆధునిక కంప్యూటర్ సాఫ్ట్వేర్ ఆసరాతో ఈ అద్భుత కళని సామాన్యులకు చేరువ చేస్తున్నాయి సంస్థలు కొన్ని. ప్రదర్శనలకే పరిమితమైన ఆలయ చిట్టి నమూనాలను పూజగదికి తెచ్చేస్తున్నాయి. విదేశాల్లో ప్రసిద్ధి చెందిన అన్ని చర్చిలకు చిట్టి నమూనాలు వాటి ప్రాంగణంలో ఉండి తీరతాయి. దైవ సన్నిధులను చూసిన ఆనందంలోనే అంధులను తాకి తెలుసుకునేలా ఆ నమూనాలను కంచుతో చేసి పెడుతుంటారు. వాటిపైన బ్రెయిలీ అక్షరాలు చెక్కిస్తుంటారు. వాటిని స్ఫూర్తిగా తీసుకొని ప్రపంచ నలుమూలలోని శిల్పులు, కళాకారులు అలాంటి వాటిని తయారు చేసి ఆన్లైన్లో విక్రయిస్తుండేవారు. కనీసం ఆరు నెలలు శ్రమించి వాటిని చేసేవారు. కానీ త్రీ డీ ప్రింటింగ్ విప్లవం ఈ శ్రమంతటినీ తగ్గించేస్తుంది. కొన్ని వారాల్లోనే మనం కోరుకునే నమూనాని సిద్ధమయ్యేలా చూస్తుంది. దాంతో ఒకప్పుడు విదేశాల్లోని శిల్పులు వ్యక్తిగతంగా చేస్తున్న పనిని ఇప్పుడు చైనాకు చెందిన కొన్ని కంపెనీలు తలకెత్తుకున్నాయి. చిట్టి చర్చీలను ఓ కుటీర పరిశ్రమలా తయారు చేసి ఆన్లైన్లో విక్రయిస్తున్నాయి. సరిగ్గా ఈ ధోరణినే స్ఫూర్తిగా తీసుకుని మన దేశంలో సిలై, ఎవంజీ, ప్రజ్ఞన్ వంటి సంస్థలు ఆవిర్భవించాయి. ఇప్పుడు ఆన్లైన్ వేదికగా ఆలయాల నమూనాలను అందరికీ అందిస్తున్నాయి. కాశ్మీర్లోని వైష్ణోదేవి నుంచి కన్యాకుమారి ఆలయం దాకా ఉన్న ప్రసిద్ధి గుడులన్నింటినీ మనం కోరుకున్నట్టు చేసిస్తున్నాయి. అచ్చు అసలు ఆలయాన్ని షోపెట్టి రూపంలోకి దించేస్తున్నాయి. నేటి పూజాగది భక్తికే కాదు, సౌందర్యానురక్తికి వేదిక అవుతుంది. నూతన అలంకరణకు నిలయమవుతుంది. ఒక దేవతా ప్రతిమలే కాకుండా హారతి పళ్ళెం నుంచి అగరబత్తి స్టాండ్ దాకా అన్ని సరికొత్త అందాలను సంతరించుకుంటున్నాయి. ఈ వరుసలో తాజాగా వచ్చి చేరింది మినియేచర్ గుడి. మన ఇష్టదైవం తిరుమల వెంకటేశ్వరుడు కావచ్చు, వేములవాడ రాజరాజేశ్వరుడు అయి ఉండొచ్చు. ఈ ఆలయం అతి చిన్న నమూనాతో యథాలాపంగా సృష్టిస్తున్నారు. ఇప్పుడు ఆనాటి శిల్పకళకి త్రీ డీ ఆటోక్యాడ్ సాంకేతికతను అద్ది అద్భుతాలు చేస్తున్నారు.